అందరికీ నమస్తే అండి. Welcome to Netitharam maguva channel. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అలాగే అందరూ కూడా నాలాగా వెయిట్ లాస్ అవ్వాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ ఫ్రెండ్స్, నేనైతే రేపటి నుంచి మన వీడియోస్లో 30 days diet plan అనేది వస్తుంది. 30 రోజుల డైట్ ప్లాన్. 30 రోజులల్లా నేను ఎంత వెయిట్ తగ్గుతానో మీరెంత వెయిట్ తగ్గుతారో చూడండి. కానీ మనము వెయిట్ అంటే ఇప్పుడు మనం ఈ వెయిట్ లాస్ జర్నీలో అంటే మనం డైటింగ్ చేయాలనుకున్నప్పుడు ఎప్పుడైనా మనకు మనం చేయకుండా పక్కన అంటే మన ఇంట్లో ఒకరికి చెప్పండి, ఎవరికైనా మీ హస్బెండ్తో కానీ మీ అత్తయ్యతో కానీ ఎవరితో అయినా నేను డైటింగ్ చేస్తున్నా, నేను వెయిట్ తగ్గుతా అని చెప్పండి. తప్పకుండా తగ్గుతా అని ఒక ఛాలెంజ్ లాగా తీసుకోవాలండి. మన ఇంట్లో వాళ్ళకి చెప్పినాం అనుకో, వాళ్ళకి చెప్పినందుకన్నా మనం తగ్గుతాం. ఎవరికో ఒకరు చెప్పుకోండి మీ ఇంట్లో వాళ్ళకి. నేను కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు చెప్పినందుకన్నా నేను డైట్ చేస్తాను. లేదంటే మనకి ఏంటంటే 2 రోజులు మనం ఈ డైట్ ఫాలో అవుతాము, తర్వాత మళ్ళీ చెయ్యము. ఒకరికి చెప్పుకున్నాం అనుకో, చెప్పినందుకన్నా చేస్తాము. మనకి ఉండాలి తప్పకుండా, నేను చేస్తాను, నేను తగ్గాలి, వెయిట్ తగ్గాలి అని తప్పకుండా ఉండాలి. ఆ తపన ఉన్న వాళ్ళు మట్టికే తగ్గుతారండి. అంతేగాని ఏదో చేద్దాము అని 2 రోజులు చేసి మళ్ళీ స్కిప్ చేసి మళ్ళీ చేయకుండా ఉంటే మటుకు అసలు మనము వెయిట్ అనేది తగ్గము. ఇది సింపుల్ డైట్ నేను చెప్పేది అయితే తింటూనే వెయిట్ లాస్ అవ్వడం. దీనికోసం ప్రత్యేకంగా మనం వంటలు చేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రత్యేకించి ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేను ఏం చెప్పినానో అంటే మనము ఇంట్లో మనకి ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే చిరుతిళ్ళు అవి ఇవి తినకుండా కీరా, క్యారెట్, వాటర్ మిలన్, ఇవి యాపిల్ ఇవి తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడైనా తినాలనిపిస్తే చిన్న పీస్ కట్ చేసుకొని తినండి. వాటర్ కంటెంట్ అంటే ఇప్పుడు వాటర్ మిలన్ కానీ ఈ కీరా కానీ ఎంత తిన్నా మనం లావు అవ్వము. మామూలుగా చాలామంది ఈ ఫ్రూట్స్ తిని ఈ కీరా ఇట్లాంటి క్యారెట్ ఇట్లాంటివి తిని కూడా వెయిట్ లాస్ అవుతారు. కానీ మనం అవి తింటూ ఉంటే మనకు అన్నం తినాలనిపిస్తుంది. అందుకని మనం తింటూనే వెయిట్ లాస్ అవ్వాలి. దీంట్లో అన్నం తినకూడదని కూడా లేదు. నేను ఏమేమి తింటాను, రోజు ఒకటే రకం కాకుండా రోజు ఒకటి, రోజు ఒక రకం తింటూ ఉంటే మనకి కూడా రకరకాల రుచులు మన నాలుకకు తగులుతాయి. సో మనకు హ్యాపీగానే చేస్తాము, ఏదో సాడ్గా చేయొద్దు, హ్యాపీగా హ్యాపీగా చేయాలి. మనకి ఈ డైటింగ్ చేసే వాళ్ళకి కొన్ని తినకూడని ఉంటాయి. అవి ఏంటి అంటే దుంపలు. దుంపలు అంటే ఆలుగడ్డ, చామగడ్డ ఇట్లాంటి పిండి పదార్థాలు ఉంటాయి కదా, ఇవి అసలు తినకూడదండి. అది తింటే తినకూడదు అంటే తింటే ఏం కాదు, వెయిట్ అనేది లాస్ అవ్వడం కొంచెం తక్కువ, స్లో అవుతుంది అన్నట్టు. అట్లాగే స్వీట్స్ తినొద్దు, అంతే అండి, స్వీట్స్ తినొద్దు. ఇది ఇంకా ఏంటి అంటే మన శత్రువులు ఎవరు అంటే ఇవే, ఈ దుంపగడ్డలు, షుగర్ అండ్ సాల్ట్ కూడా తక్కువ వేసుకోవాలి. మనం తినే దాంట్లో మరీ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ మన రుచికి సరిపడా చాలండి. మనం ఎంత అలవాటు చేసుకుంటే మన నాలుక అంతకే సరిపోతుంది. ఎవరైతే మీరు వెయిట్ తగ్గాలి, మేము తప్పకుండా వెయిట్ తగ్గుతామని మీలో పట్టుదల ఉంటుందో తప్పకుండా మన ఛానల్కి రండి. 30 days diet plan అండి. తింటూనే డైట్ ఎట్లా చేయొచ్చు అనేది చెప్తానండి. మళ్ళీ మనం వెయిట్ తగ్గిన తర్వాత వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండడానికి కూడా ఏం చేయాలో చెప్తాను. సో నేను చేసేదే మీకు చూపిస్తాను అండి. నేను ఏం చేస్తున్నా రోజు నేను మీకు చూపిస్తాను, మీరు సేమ్ అట్లే ఫాలో అవ్వండి. అయితే ఇది ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు, అంటే మనం పెద్దగా ఖర్చు వీటి కోసం సపరేట్గా ఏమో తెచ్చుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. వర్కింగ్ ఉమెన్, నేను కూడా జాబ్ చేస్తాను మెడికల్ ఫీల్డ్. సో జాబ్ చేసే వాళ్ళు కూడా ఇది చేయొచ్చు. ఎట్లా చేయాలనేది నేను ఎట్లా చేస్తున్నానో చూపిస్తాను, మీరు ఫాలో అవ్వండి. ఇంకొకటి మీకు ఈరోజు నేను చేసి, అంటే ఈరోజు నేను ఏమేమి తింటా ఏం చేస్తా అనేది రేపు వస్తుంది అన్నట్టు. ఈరోజు నేను ఏమేమి చేస్తున్నానో రేపు తప్పకుండా రేపటి నుంచి డే 1 అని వస్తుందండి. 30 days diet ప్లాన్లో డే 1 అని పెడతాను, తప్పకుండా ఫాలో అవ్వండి. తప్పకుండా అండి, గ్యారంటీగా వెయిట్ తగ్గుతారు. నేను చెప్తున్నా కదా, మీరు నాలా చేసి చూడండి, తప్పకుండా తగ్గుతారు. ఇంకొకటి మీకు రేపు వీడియోలో చెప్తా అండి. అంటే ఈరోజు ఇప్పుడు నేను నైట్ పడుకునేటప్పుడు అరౌండ్ 10 o'clock wait చూసుకుంటాను. మనది డిజిటల్ వెయిట్ మిషన్. మీ ఇంట్లో తప్పకుండా ఒక వెయిట్ మిషన్ ఉండేలా చూసుకోండి. లేదు మేము తెచ్చుకోలేము అనుకుంటే ఏం పర్లేదండి, మన దగ్గరలో ఉన్న క్లినిక్లలో తప్పకుండా ఉంటాయి. ఎక్కడైనా క్లినిక్లలో అక్కడికి వెళ్ళి మీరు 1 వీక్ ఎప్పుడో మీకు వీలైనప్పుడు వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. వీలైనప్పుడు మీరు వీలైతే మటుకు కొని తెచ్చుకోవడం చాలా మంచిదని నా ఉద్దేశం అండి, సరేనా? ఇంకొకటి ఏంటి అంటే మనము పడుకునేటప్పుడు నేను చూపిస్తానండి. నేను పడుకునేటప్పుడు ఎంత వెయిట్ ఉన్నా మళ్ళీ తెల్లారి లేసేసరికి ఎంత తగ్గిపోతామని నేను చూపిస్తా. ఇట్లా మనము చూసుకుంటూ ఉంటాం కదా, సో మార్నింగ్ మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్టు. అబ్బా ఇంత దగ్గర కదా అనిపిస్తుంది మనకి, ఇంకా చెయ్యాలి అనేది ఇంట్రెస్ట్ కలుగుతుంది అన్నట్టు మనం తగ్గుతూ ఉంటే. అందుకనే మనం తెచ్చిపెట్టుకోవాలి. నేనైతే జాబ్ చేస్తాను అండి. నేను మార్నింగ్ 10 o'clock, రోజు 10 అని ఉండదు, నాకు ల్యాబ్ అండి, బ్లడ్ టెస్ట్ చేసేది. ఏదో ఒక్కోసారి నేను 7కి కూడా వెళ్తాను, 6 o'clock కూడా వెళ్తాను, అట్లా అప్పుడప్పుడు. కానీ రెగ్యులర్గా వెళ్ళేది నేను 10 o'clock వెళ్తాను. 10 o'clock వెళ్ళి మళ్ళీ ఇంటికి నేను 2 o'clock వస్తాను. మళ్ళీ 2 to 6 ఇంట్లోనే ఉంటా. నేనేమన్నా తినాలి అనుకుంటే ఆ 6 o'clock తినేస్తానండి, నేను మళ్ళీ తినను. ఎందుకంటే నేను వచ్చేసరికి 10 అవుతుంది, ఆ 10 o'clock తినకూడదండి. అట్లా తినే వాటికి నేను మళ్ళీ అనేది లావ్ అయిపోయినా. అందుకనే ఎవ్వరు కూడా అంటే లేట్ నైట్ అస్సలు తినకండి. 6 o'clock తినేయండి. మీకు ఏం తినాలనుకున్నా 6 o'clock తినండి, ఇంకా మళ్ళీ ఏం తినకూడదు. సో నేను అలాగే చేస్తాను. నేను ఎట్లా ఎట్లా చేస్తాను అనేది అయితే మీకు వీడియో రేపు వస్తుందండి. తప్పకుండా తిని ఎవరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారు తప్పకుండా మన ఛానల్కి వచ్చేయండి ఫ్రెండ్స్. ఒక్క రోజులోనే ఎన్ని గ్రామ్స్ తగ్గుతారండి, కేజీలు అయితే తగ్గుతారని నేను చెప్పానండి. నాకు ఫేక్ వీడియో చేయడం అస్సలు రాదు. So grams digital weight machine ఉంటే మీకు తెలిసిపోతుందండి ఎన్ని గ్రామ్స్ మనకి తగ్గిపోతాం ఒక్కొక్క రోజుకు అనేది. సో ఈ రోజు నేను అది మీకు నైట్ చూపిస్తా, రేపు వస్తుందండి మీకు వీడియోలో. అంతే ఫ్రెండ్స్, ఇంకా బాయ్.